మరి కొంతమంది అధికారులు మరి విశాఖ రాజధానిగా అనుకున్నప్పుడు మరి అధికారులు ఈయన ఇక్కడ ఇల్లు ఒక చిన్న ఆఫీసు ఉంటే చాలా బాగుంటుందని సూచించారట. ఆ సూచన మేరకు స్వల్ప మార్పులు చేసి ఆయన ఆయన నివాసానికి అనుగుణంగా స్వల్ప మార్పులు చేసి ఏదో సింపుల్గా ఒక కేవలం ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే, అంటే అతని ఉద్దేశంలో అతను తినేసింది వేల కోట్లు లక్ష కోట్లు ఉంది కాబట్టి అవన్నీ మర్చిపోయి ఐదు వందల కోట్ల కోసం ఎదగకూడదు ఏంట్రా అన్నట్టుగా మరి ఆయన ఫీల్ అయ్యారా అన్నది నాకు అర్థం కాల. అంటే ప్రజలకి ఇంకా ఇంగిత జ్ఞానం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని భావిస్తున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఈయన ఐదు నెలల క్రితం ఏడు నెలల క్రితం వాళ్ళ అధికారులు ఐడెంటిఫై చేశారని చెప్పడం జరిగింది. మూడు సంవత్సరాల క్రితం ఆ కొండ మీద ఆ రిషికొండ కోట కట్టడం ప్రారంభించారు. అది అందరికీ తెలుసు. నేను సుమారు రెండు సంవత్సరాల క్రితం ఒక బ్లాకు జగన్మోహన్ రెడ్డి ఇంటి బ్లాకు, ఆ పక్కన సెక్రటరీస్కి ఒక బ్లాకు, సెక్రటరీస్ వీళ్ళందరూ కనీసం ఒక పది పదిహేను మంది సెక్రటరీలు ఓవర్ నైట్ స్టే కానీ కపుల్ ఆఫ్ డేస్ స్టే కానీ ఇంకొక బ్లాక్ అని చెప్పి ఇప్పుడు రెండేళ్ళ క్రితమే నేను చెప్పా, అది రికార్డు ఉంటుంది. రెండేళ్ళ క్రితమే నేను ఏ బ్లాక్ దేనికోసం కట్టాడు, ఈ Vizianagaram block, Gajapati Nagaram block, Kalinga block, ఇవన్నీ తొక్కలో కవర్లు. అతను ఇల్లు కట్టుకుంటున్నాడు, ఇంటి దగ్గర ఒక ఆఫీస్ కూడా పెద్ద ఆఫీస్ పెట్టుకుంటున్నాడు. ఎలా అయితే తాడేపల్లి కొంప పక్కన ఉన్న ఆఫీసులో ఆఫీస్ నడుపుకుంటూ సెక్రటేరియట్కి వెళ్లకుండా ఎలా కాలక్షేపం చేస్తున్నాడు, విశాఖ రాజధాని అని చెప్పి అలాగే కాలక్షేపం చేయబోతున్నాడు అని చెప్పి నాకు ఎప్పుడో తెలుసు ఈ విషయం. ఆ విషయాన్ని నేను అప్పుడే చెప్పడం జరిగింది.